నమస్కారం, Rudra News కు స్వాగతం. రాబోయే లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ను మరోసారి ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాలలో మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు సోమవారం రోజున గడప గడపకు జోరుగా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, హుస్నాబాద్ నియోజకవర్గ కోఆర్డినేటర్ కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రచారంలో పాల్గొని కార్యకర్తల్లో మరింత జోష్ నింపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కార్యకర్తలు, నాయకులు చేస్తున్న ప్రచారానికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని, ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గెలుపు కోసం గడప గడపకు ప్రచారం చేస్తున్నామన్నారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు చెప్యాల మురళి, మనోహర్, జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివాస్, పోలోజు సంతోష్, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు గార్దాసు సతీష్, బీజేపీ మండల మాజీ అధ్యక్షులు పైడిపల్లి అంజయ్య, అచ్చ రవీందర్, ముంజ చంద్రయ్య, మండల ఉపాధ్యక్షులు కంది శంకర్ పటేల్, రఘునాథాచారి, పడాల శ్రీనివాస్, బూత్ అధ్యక్షులు మాడిశెట్టి కిరణ్, గూళ్ల సంపత్, చామకూర చంద్రశేఖర్ రెడ్డి, మామిడి రమేష్, ఆరెల శ్రీనివాస్, నీల సునీల్, నెదునూరి సంపత్, బుర్ర సతీష్, దొంత కరుణాకర్, గందె చిరంజీవి, మాజీ ఎంపీటీసీ పైడిపల్లి మల్లేశం, నర్ర చంద్రారెడ్డి, కిసాన్ మోర్చా మండల ప్రధాన కార్యదర్శి వడియాల రవీందర్ రెడ్డి, గూళ్ల స్వామి, రాగుల రవీందర్, మాడిశెట్టి స్వామి, పొన్నం శ్రీకాంత్, పత్తెం మొగలి తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. గుర్తుల గుర్తుంచుకో, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ముందరికి రా అమ్మా.
మేము.
బండి సంజయ్ గారి కమలం పువ్వు గుర్తు ఓటేయాలి, నరేంద్ర మోడీ గారిని గెలిపించాలి. మన కరోనా అప్పటి నుండి ఉచితంగా బియ్యం ఇస్తున్నారు మోడీ గారు.
ఇంకా 5 ఏళ్ళు కూడా ఇస్తాడు బియ్యం, ఫ్రీ బియ్యం.
కరోనా వ్యాక్సిన్ కూడా దాన్ని వెలగట్టలేని వ్యాక్సిన్ అది. అంటే దానికి 5,000 ఉంటుందో 10,000 ఉంటుందో, అట్లాంటి వ్యాక్సిన్ కూడా ఫ్రీగా ఇచ్చాడు. కమలం పువ్వు గుర్తు కొట్టేయాలి.
మా కుమారస్వామితో జైకొట్టేయాలనా?
బాబు,
కాదా?
కమలం పువ్వు గుర్తు కొట్టేయాలి నరేంద్ర మోడీ గారికి. బండి సంజయ్ భారీ మెజార్టీతో గెలిపించాలి.
మే 13వ తేదీన జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కరీంనగర్ బీజేపీ పార్లమెంటరీ అభ్యర్థి, సిట్టింగ్ లోక్సభ సభ్యులు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి హిందూ టైగర్ శ్రీ బండి సంజయ్ కుమార్ గారి గెలుపు కోసం ఈరోజు మొదటి విడతగా, మొట్టమొదటిసారి మొదటి విడతగా అన్ని గ్రామాల్లో, అన్ని బూతుల్లో ఈరోజు 7 గంటల నుంచి 2 గంటల వరకు విస్తృతమైనటువంటి ప్రచార కార్యక్రమం చేపట్టాలని బీజేపీ నిర్ణయించింది. ఈ మేరకు అన్ని గ్రామాల్లో ఇంటింట ప్రచారం, కరపత్రాల పంపిణీ, స్టిక్కర్ల పంపిణీ జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈరోజు 136వ బూతు రేకొండలో మరి విస్తృత ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రజల్లో సానుకూలమైనటువంటి స్పందన కనబడతా ఉంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మరి అభ్యర్థులు, పార్టీలు ఏదైనా ఈ దేశాన్ని రక్షించేటువంటి నరేంద్ర మోడీ గారికి, హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని మరి నడిపించేటువంటి, స్ఫూర్తినిచ్చేటువంటి బండి సంజయ్ కుమార్ గారిని ఇద్దరికి కూడా ఇక్కడ ఎంపీగా, అక్కడ ప్రధానమంత్రిగా చేయాలని ప్రజలు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరిత హామీలు, అదేవిధంగా అమలు కాని 6 గ్యారంటీలు, వీటన్నింటిపైన కూడా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. గత బీఆర్ఎస్, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేక హామీలు 10 సంవత్సరాలైన అమలు, అదేవిధంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు రేషన్ కార్డు నోసుకోలేదు, అదేవిధంగా గ్రామాల్లో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. అది గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన యొక్క దుష్ఫలితాలు. ఈ 100 రోజుల్లో, 120 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా మరి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి నేపథ్యంలో ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణము సౌకర్యం కూడా ఇవాళ ప్రజలలో, అంటే మహిళల్లో ఎంత పెద్ద ఆవేదన ఉందో, తర్వాత ప్రజలలో ఎంత పెద్ద అసంతృప్తి ఉందో మహిళలే వారి నోటి ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఒక్క ఉచిత బస్సు ఇచ్చి మరి అన్నీ చేసినామని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ మీద 110 రోజుల్లోనే మరి ముఖం విరిచినటువంటి పరిస్థితి, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత తీవ్రంగా ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలు ఉత్సాహం చూపుతున్నటువంటి సందర్భం కనబడతా ఉంది. కాబట్టి ఇంకా మరి మేము ప్రత్యక్షంగా కలవలేనటువంటి ప్రజలు కూడా గుర్తించాలి, గమనించాలి. నరేంద్ర మోడీ గారు పేద ప్రజలకు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ప్రజలకు ఏ అయితే అవసరాలు ఉంటాయో అవసరాలు తీర్చేటువంటి కార్యక్రమంలో భాగంగా వారు చెప్పకుండానే అన్ని పనులు చేసి పెట్టేటువంటి ఒక గొప్ప మనస్సు కలిగినటువంటి ప్రధాని మన నరేంద్ర మోడీ గారు. మిగతా పార్టీలేమో చెప్పిన ఎవి కూడా అమలు చేయకుండా ఎన్నికల ముందు ప్రచారం చేసుకొని ఓట్లు వేయించుకొని మరి గద్దెనెక్కేటువంటి పార్టీలు కనుక ఆ పార్టీలకు బీజేపీకి మధ్య పెద్ద తేడా ఉంది. కాబట్టి బీజేపీని గెలిపిస్తామని చెప్పి ప్రజలే స్వచ్ఛందంగా మరి తెలుపుతున్న సందర్భంలో మరొకసారి కమలం పువ్వు గుర్తుకు బండి సంజయ్ కుమార్ గారికి ఓటు వేయాలని, వేయించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో అన్ని గ్రామాల్లో ఒకేసారి ప్రచారం నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా చిగురుమామిడి మండలంలో అన్ని గ్రామాల్లో, అన్ని బూతుల్లో ఉదయం 7 గంటల నుండి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నాము. ప్రతి గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా బీజేపీ పట్ల ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏ గ్యారంటీ కూడా అమలు చేయాలని చెప్పేసి చాలా కోపం వ్యక్తం చేస్తున్నారు. గౌరవ నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కావాలని చెప్పేసి అందరూ కూడా యువత, విద్యార్థులు, మేధావులు, ప్రజలు, రైతులందరూ కూడా మేము నరేంద్ర మోడీ గారిని మరోసారి గెలిపిస్తాము, బండి సంజయ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పడం చాలా సంతోషం. ప్రతి గ్రామంలో వెళ్తే, ఎక్కడికి వెళ్ళినా మాకు చాలా ఆనందం వేస్తుంది. కాబట్టి ఈ రకంగా అందరూ కూడా నరేంద్ర మోడీ గారిని మరోసారి గెలిపించాలని ఈ చిగురుమామిడి మండలంలో ప్రచార సరణి పరిశీలించడానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు, హుస్నాబాద్ ఎలక్షన్ ఇన్ఛార్జ్ వారు రేకొండ గ్రామానికి సంబంధించిన 136వ బూత్కు రావడం జరిగింది. వారి సందర్భంగా మాట్లాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.